ఏ హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు మన కలెక్షన్లో మంగళగిరి పట్టు by cotton dress materials posting చేస్తున్నానండి. ప్రజెంట్ మన కలెక్షన్లో ఫెస్టివల్ ఆఫర్స్ అలాగే బ్రైడల్ ఆఫర్స్ అనేవి రన్ అవుతున్నాయి. ఇంక ఇది వచ్చేసరికి మంగళగిరి పట్టు బై కాటన్, ఇంకా ఇది వచ్చేసరికి మంగళగిరి నిజాం border 2 pieces dress sets. Top వచ్చేసరికి మనకి 2.5 ఉంటుంది, దుప్పటా వచ్చేసరికి 2.5 ఉంటుంది. వితౌట్ బాటమ్, మనకి బాటమ్ అనేది ఉండదు. ప్లస్ అన్స్టిచ్చింగ్ డ్రెస్ మెటీరియల్. మన దగ్గర ఏ మంగళగిరి అయినా డైరెక్ట్గా డయ్యర్స్ నుంచే వస్తాయండి. ఈ శారీస్ అయినా కావచ్చు, దుప్పటాస్ అయినా కావచ్చు, అలాగే లెహెంగాస్ అయినా కావచ్చు. ఆల్రెడీ లెహంగా పార్ట్ అనేది నేను అప్లోడ్ చేశాను. ఏదైనా సరే మంగళగిరి వచ్చిందంటే అది డైరెక్ట్గా డయ్యర్స్ నుంచే వస్తాయండి. సో మనకి సమ్మర్ అయితే వచ్చేసింది. ఇది కనుక ఇప్పుడు మనం ఆర్డర్ చేస్తే జస్ట్ మీకు 10 డేస్లో వస్తుందండి. సో క్లైమేట్ అనేది ఆల్రెడీ మీకు డ్రై అనేది పోయి ఆటోమేటిక్గా హాట్ వచ్చేసింది కాబట్టి మీకు డైయింగ్ అనేది స్టార్ట్ చేస్తే 1 వీక్ నుంచి 10 డేస్లో ఖచ్చితంగా వస్తుంది. టోటల్ రెగ్యులర్గా ఉండే కలర్స్ కాకుండా కొన్ని ఇంగ్లీష్ కలర్స్ కూడా ఉన్నాయి. నీట్గా క్లియర్గా అబ్జర్వ్ చేస్తే మీకు టోటల్ మొత్తం వీడియో చూస్తే సరిపోతుంది. క్లియర్గా అన్ని కలర్స్ ఉంటాయి. అలాగే మీకు ఇది ఇలాంటి డిజైన్ వేరే కలర్ మీద డై చేసి మన్నా డై చేసి ఇస్తారండి. అంత చక్కగా అంత మంచిగా డైయింగ్ అనేది హైలైట్ చేస్తారు. ఇంక ఈ డ్రెస్ వచ్చేసరికి మనకి రెడ్ కలర్ మీద అలాగే డక్స్ మీద ఉందండి. ఈ డ్రెస్ చూసారంటే మీకు గ్రే కలర్ మీద దుప్పట్టా వచ్చేసి టెజిల్స్ పార్ట్ అనేది హైలైట్ చేశాడు. ఫ్లవర్స్ ఇచ్చాడు. మనకి కింద డ్రెస్లో ఏ ఫ్లవర్స్ అయితే వస్తాయో దుప్పట్టా కూడా అలాంటి ఫ్లవర్స్ వస్తాయి. దుప్పటాలో మనకి స్ట్రైప్స్ వచ్చినాయండి. టోటల్ డ్రెస్లో కూడా మనకి స్ట్రైప్స్ అయితే లేవు, దుప్పటాలో అయితే స్ట్రైప్స్ ఉన్నాయి. చిన్న చిన్న బుటీస్ ఉన్నాయండి కొన్ని కొన్ని డ్రెస్సెస్కి. ఈ డ్రెస్ వచ్చేసరికి ఎల్లో కలర్, కింద రోజెస్ వచ్చేసి రెడ్ కలర్, అలాగే బర్డ్స్. మనకి డ్రెస్ బాటంలో ఎలా అయితే ఉందో దుప్పటాలో కూడా అలాంటి రోజే అలాంటి బోర్డే ఉంటుందండి. ఈ డ్రెస్ వచ్చేసరికి గ్రీన్ కలర్, కింద లోటస్ పాట్తో హైలైట్ చేశాడు. కౌస్ వచ్చినాయి, సూపర్గా ఉందండి. ఇది వచ్చేసరికి green colour, double flowers, twin flowers ఉన్నాయండి. రోజెస్ మనకి టాప్లో ఎలా అయితే డిజైనింగ్ అనేది చేశాడో దుప్పటాలో కూడా అలాంటి డిజైనింగ్ అనేది చేస్తాడండి. ఇది ఇంకొచ్చేసరికి డార్క్ గ్రీన్, లైట్ గ్రీన్ అండి. కౌస్ వచ్చినాయి, కింద లోటస్ పార్ట్ వచ్చింది. సో దుప్పటాలో కూడా అలాంటి థీమ్తోనే హైలైట్ చేశాడు. ఇంక ఇది వచ్చేసరికి ట్విన్ రోజెస్ ఏనండి. దుప్పటాలో కూడా మనకి ట్విన్ రోజెస్ వస్తాయి. ఆరెంజ్ కలర్ దుప్పట, కింద బార్డర్ ఏ కలర్ అయితే వచ్చిందో దుప్పటాలో కూడా అలాంటి కలర్తోనే ఇచ్చాడండి. ఇంకా ఇది వచ్చేసరికి మనకి మందారంతో విత్ లీఫ్తో వచ్చిందండి హైలైట్గా ఆరెంజ్ కలర్. మనకి red and orange and green colour చున్నీ. ఇంక ఇది వచ్చేసరికి గ్రీన్ కలర్ చున్నీ పార్ట్ వచ్చేసరికి బ్లూ అండ్ గ్రీన్. మనకి డక్స్ మీద రోజెస్ ఉన్నాయండి. మల్టీ కలర్స్ 2 కలర్స్తో ఉన్నాయి. రెడ్ కలర్తో ఉంది, గ్రీన్ కలర్తో ఉంది. సో ఇది వచ్చేసరికి మనకి blue colour, red pink colour మందార పూలు. మనకి దుప్పటాలో కూడా మందార పూలు అనేది హైలైట్ చేశాడు. కింద డిస్క్రిప్షన్లో ఫోన్ నెంబర్ ఉంటుంది. ఎవరికైనా రీసెల్లర్స్ ఇంట్రెస్ట్ ఉంటే జాయిన్ అవ్వండి.